Hi friends, TET D S C social studies మరియు జనరల్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి కలం సైనికుడి పేపర్లో రాసినటువంటి యొక్క జీకే అంశాలు ఒకసారి గమనించిన ఫ్రెండ్స్. హై స్కూల్ విద్యార్థులు కావచ్చు, ఇట్లా ఇంటర్మీడియట్ డిగ్రీ చదివేటువంటి విద్యార్థులు కూడా భవిష్యత్తులో జనరల్ స్టడీస్ని పెంపొందించుకోవాలంటే ఒకసారి చూసుకోండి. ప్రపంచంలో అతి పెద్ద మైదానం ఏది అని కూడా ఇంతకుముందు గతంలో అడగటం జరిగింది. దీనికి ఆన్సర్ కూడా ఆలోచించండి, తెలియని వాళ్ళు ఒకసారి ఆన్సర్ ఇక్కడ ఇచ్చున్నాము, గమనించగలరు. ప్రపంచంలో అతి పెద్ద మైదానం వచ్చేసి సైబీరియన్ మైదానం అన్నమాట. అతి పెద్ద ఎడారి వచ్చేసి సహారా ఎడారి. భారతదేశంలో వచ్చేసరికి తారు ఎడారి అతి పెద్దది. భారతదేశంలో అతి పెద్ద మైదానం ఏమిటి అనేటువంటిది గమనిస్తే గంగా మైదానం అన్నమాట. పశ్చిమ బెంగాల్ ఆ ప్రాంతంలో ఉంటుంది ఇది. గడ్డి భూములను ఉత్తర అమెరికాలో ఏమంటారు? ఈ గడ్డి భూముల గురించి దక్షిణ అమెరికాలో ఏమంటారు, ఉత్తర అమెరికాలో, ఆస్ట్రేలియాలో ఇలా అన్నీ కూడా నేర్చుకోవాలి. ఉత్తర అమెరికాలో గడ్డి భూములను వచ్చేసి ప్రైరీస్ అంటారు. అదే దక్షిణ అమెరికాలో గడ్డి భూములను వచ్చేసి పంపాసు అంటారు. ఆఫ్రికాలో గడ్డి భూములను వచ్చేసి సవానా అంటారు అన్నమాట. యూరోప్ ఆసియాలోని గడ్డి భూములను వచ్చేసి స్టెప్పీస్ అంటారు అన్నమాట. ఈ నాలుగు కూడా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఉత్తర అమెరికా అనగానే మనకు ప్రైరీస్, ఉత్తర అమెరికా అందరికీ కూడా ప్రేరణగా ఉంటుంది, అలా గుర్తుపెట్టుకోండి. దక్షిణ అమెరికా అనగానే పంపాస్, ఆఫ్రికా అనగానే సవానా, యూరోప్ ఆసియా అనగానే స్టెప్పీస్. ప్రపంచపు కప్పు అని ఏ పర్వతాన్ని అంటారు? వెరీ వెరీ ఇంపార్టెంట్. చాలాసార్లు ఇది క్విజుల్లో కానీ ఎగ్జామ్స్లో కానీ చాలాసార్లు రావడం కూడా జరిగింది. ప్రపంచపు పైకప్పు అని హిమాలయాలను అంటారు. ప్రపంచంలో అతి ఎత్తైన శిఖరం ఏది? ఇది హిమాలయాల్లోనే ఉంది. ఇది అందరికీ తెలిసినటువంటి మౌంట్ ఎవరెస్ట్ శిఖరం. దీని ఎత్తు ఎంత ఉందని కూడా చాలాసార్లు అడిగారు. ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లు అన్నమాట. బాగా గుర్తుపెట్టుకోవాల్సిన బిట్ ఇది. ప్రతి ఒక్కరు కూడా జనరల్ నాలెడ్జ్లో అడిగేటువంటిది. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే, లైక్ చేస్తే ఈ వీడియో అందరికీ కూడా చేరువ అవుతుంది అన్నమాట. హిమాలయ పర్వతాలు ఏ రెండు దేశాల మధ్య ప్రధానంగా ఉన్నాయి? మీరు నేను క్వశ్చన్ చదివినప్పుడు ముందే ఒకసారి గెస్ చేయండి, తర్వాత ఆన్సర్ చూడండి, తెలిసినా తెలియకున్నా. భారత్ నేపాల్ అనేది అందరికీ తెలిసినటువంటిది. భారతదేశానికి పెట్టని కోటగోడ వలె ఉండేటువంటి పర్వతాలే హిమాలయ పర్వతాలు. హిమాలయాలకు అటువైపు ఉన్నటువంటి దేశమే నేపాల్. డెక్కన్ పీఠభూమి ఏ విధమైన భూభాగము? Very very important. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కొంత భాగం కూడా ఈ యొక్క డెక్కన్ పీఠభూమిలోనే ఉంది.
ఏ విధమైన భూభాగం అంటే అక్కడ పేరులోనే ఇస్తున్నాడు, ఈ బిట్ అంత అవసరం లేదు. ఆఫ్రికా ఖండం పీఠభూముల ఖండం అని ఎందుకంటారు?
అంటారు. ఈ బిట్ని ఒకసారి అడిగాడు. పీఠభూముల ఖండం అని ఏ ఖండాన్ని అంటారు అని బిట్టు అడిగారు ఫ్రెండ్స్. అందుకని ఈ బిట్టు ఇవ్వడం జరిగింది. నేను పీఠభూములు ఎక్కువగా ఉన్నటువంటి ఖండం కాబట్టి దాన్ని అంటారు. ఇక్కడ బిట్టు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పీఠభూముల ఖండం అంటే ఏంటంటారంటే ఆఫ్రికా ఖండం. రాకీ పర్వతాలు ఎక్కడ ఉన్నాయి?
రాకీ పర్వతాలు అనేటువంటివి ఉత్తర అమెరికాలో ఉన్నాయన్నమాట. గడ్డి భూములను ఏమంటారు? <clears throat> ప్రైరీస్ అంటారు. దక్షిణ అమెరికాలో ఉండేటువంటి గడ్డి భూముల్ని పాంపాస్ అంటారు. అదే మన ఆసియాలో ఉండేటువంటి స్టెప్పీస్ అంటారు అన్నమాట. ఆండీస్ పర్వతాలు ఎక్కడ ఉన్నాయి? ఆండీస్ పర్వతాలు అనేటువంటివి దక్షిణ అమెరికాలో ఉన్నాయన్నమాట, గుర్తుపెట్టుకోవాలి. ఈ పర్వతాలు కూడా ఏ దేశ ఏ ఖండంలో ఉండేటువంటి పెద్ద పర్వతాలు అనేటువంటి అడుగుతారు. ఆండీస్ వచ్చేసి దక్షిణ అమెరికా, ఆల్ప్స్ వచ్చేసి యూరప్లో ఉన్నాయి. కిలిమంజారో పర్వతం ఏ దేశంలో ఉంది? టాంజానియా, సౌత్ ఆఫ్రికా ఖండం వస్తుంది. మైదానాల ధాన్యాగారాలు అని ఎందుకంటారు? ఇది అందరికీ తెలిసినటువంటి మైదానాలు అంటేనే సారవంతమైనటువంటి మట్టి ఉంటుంది, అందువల్ల మంచి పంటలు పండుతాయి. ఉత్తర అమెరికా గడ్డి భూములో ప్రధాన వృత్తి ఏది? పశుపోషణ. టిబెట్ పీఠభూమిని ఏమంటారు? ప్రపంచపు కప్పు. హిమాలయాలను పర్వతాలు అన్నప్పుడు హిమాలయాలు వస్తాయి, పీఠభూములు అన్నప్పుడు టిబెట్ వస్తుంది. ప్రపంచపు కప్పు, అది గుర్తుపెట్టుకోండి. ఎడారుల చుట్టూ కనిపించే గడ్డి భూములను ఏమంటారు? ఎడారుల చుట్టూ సవానా. సవానా అంటేనే మనకు దక్షిణాఫ్రికా గుర్తొస్తుంది అన్నమాట. స్టెప్పీస్ అంటే ఆసియా గుర్తొస్తుంది. స్టెప్పీస్ గడ్డి భూములు వాతావరణం ఎలా ఉంటుంది? పొడిగా ఉంటుంది. పర్వత ప్రాంతాల్లో ప్రధాన వృత్తి ఏమిటి? పర్వతాలంటేనే గనులు ఉంటాయి. ఆండీస్ పర్వతాలలో ఏ ఖనిజం ఎక్కువగా లభిస్తుంది? ఆండీస్ అంటే దక్షిణ అమెరికా కదా. రాగి. గడ్డి భూములు పశుపోషణలకు స్వర్గధామం అని ఎందుకంటారు? జనరల్గా ఇది తెలిసినటువంటి క్వశ్చనే. పశువులకు ఆహారం బాగా దొరుకుతుంది కాబట్టి. మైదానాలు సాధారణంగా ఎక్కడ ఏర్పడతాయి? ఇది కూడా తెలిసినటువంటి బిట్టే. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈరోజు ఒక ఇరవై ఐదు బిట్లు. మరో అంశంతో రేపు పేపర్లో ఆర్టికల్ బిట్స్, జీకే ఆర్టికల్ వస్తుంది. దాంతోపాటు మన వీడియోలు మన ఛానల్లో కూడా ప్రచురితం అవుతాయి. ఇవి ఒక్కసారి వినండి, మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు అడిగినటువంటి వాటిని ఒకసారి రివైజ్ చేస్తాను, మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దక్షిణాఫ్రికాలో గడ్డి భూములను ఏమంటారు? ఉత్తర అమెరికాలో ఉండేటువంటి పర్వతం ఏమిటి? హిమాలయంలో ఉండే ఎవరెస్ట్ శిఖరం యొక్క ఎత్తు ఎంత? ఈ మూడు బిట్లకు కూడా ఆన్సర్ చేయండి. Please subscribe. All the best. Thank you.